హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో అయితే డోరీ థ్రెడ్స్ని ఎలా రెడీ చేసుకోవాలో అనేది చూద్దాము. అది కూడా స్ట్రైట్ క్లాత్తో ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. దానికోసం మన దగ్గర ఒక ఐటెం కానీ ఉంది అంటే ఈజీగా యూజ్ చేసేసుకొని దీంతో మనం డోరీస్ అనేది రెడీ చేసేసుకోవచ్చు. సన్నగా వస్తాయండి స్ట్రైట్ క్లాత్ అయినా కూడా. దీన్ని లూప్ టర్నర్ అని అంటారు. మనకి టైలరింగ్ మెటీరియల్స్ అమ్మే షాప్లో ఈజీగా దొరికేస్తుందండి. దీని కాస్ట్ వచ్చేసి మనకి 50 or 60 రూపీస్లో మనకి అవైలబుల్ ఉంటుందండి. ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. దీనికి ఒక సైడ్ వచ్చేసి ఇలా హుక్ లాగా ఉండి కొంచెం లాక్ వస్తుందండి, చిన్న పిన్ను. ఆ పిన్ను వచ్చేసి పైకి కిందికి ఇలా టర్న్ అవుతుందన్నమాట. ఓకేనా? ఇలా చిన్నగా లాక్ క్లాత్ అనేది లాక్ వేయడానికి మనకి యూజ్ అవుతుంది. కింద సైడ్ వచ్చేసి ఇలా మనకి రౌండ్గా ఇస్తాడండి. ఇదేంటంటే గ్రిప్ కోసం అనమాట. క్లాత్ని మనం రివర్స్ చేసేటప్పుడు మనం దీంట్లో ఫింగర్ పెట్టేసి లాగేటప్పుడు గ్రిప్ కోసం ఇలా రౌండ్గా ఇస్తాడు. దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలో చూద్దామా మరి. ఇప్పుడైతే నేను స్ట్రైట్ పీస్ని తీసుకుంటున్నాను, స్ట్రైట్ క్లాత్ని తీసుకున్నానండి. దీనికోసం క్రాస్ క్లాత్ అవసరం లేదు, మీ దగ్గర క్రాస్ క్లాత్ ఉన్నా కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే క్లాత్ మనకి అడ్జస్ట్ కానప్పుడు స్ట్రైట్ క్లాత్సే ఉంటాయి కదా, శారీలో చిన్నగా కట్ చేసుకుంటాము, అప్పుడు స్ట్రైట్ క్లాత్తో కూడా దీన్ని ఈజీగా యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ముందుగా అయితే 1.5 ఇంచ్ అంతా వెడల్పుతో నేను స్ట్రైట్ క్లాత్ అనేది తీసుకున్నాను. డోరీ మనకి ఎంత హైట్లో కావాలో అంత క్లాత్ అనేది తీసేసుకోవాలి. ఇలా ఈ క్లాత్ని సగానికి ఫోల్డ్ చేసేసి స్టార్టింగ్లో వచ్చేసి కొంచెం లావుగానే స్టిచ్ వేసేసుకుంటున్నానండి. ఒక హాఫ్ ఇంచ్ అంతా క్లాత్ని లావుగా స్టిచ్ చేసేసుకోవాలి. అంటే కొంచెము అలాగా హాఫ్ ఇంచ్ తర్వాత వచ్చేసి మనకి డోరీ ఎంత సన్నగా కావాలో అంత సన్నగా అనేది స్టిచ్ వేసేసుకోవాలి. ఓకేనా? అంటే ఈ లూప్ టర్నరు మనకి పట్టేనంత సన్నగా అయితే స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఓకేనా? మరీ ఎక్కువ సన్నగా స్టిచ్ వేయొద్దు, అంతా ఒకటే లెవెల్గా వచ్చేటట్టు స్టిచ్ అనేది వేసేసుకోవాలి. స్టార్టింగ్లో హాఫ్ ఇంచు మాత్రమే కొంచెం లావుగా స్టిచ్ చేసుకోవాలి. అక్కడ నుంచి సన్నగా స్టిచ్ చేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే మనం టర్న్ చేసేటప్పుడు క్లాత్ని అది ఈజీగా లోపలికి మనకి ఫోల్డ్ అయిపోయి క్లాత్ అనేది ఈజీగా టర్న్ అవుతుంది. దానికోసం అని చెప్పేసి స్టార్టింగ్లో ఎండింగ్లో కొంచెం లావుగా స్టిచ్ అనేది వేసేసుకోండి. ఓకేనా? తర్వాత వచ్చేసి స్టిచ్ కన్నా ఒక పావించంత క్లాత్ మాత్రమే ఉంచుకొని మిగతా క్లాత్ అనేది కట్ చేసేసుకోవాలండి. ఎక్కువ క్లాత్ ఉన్నా కూడా మనకి మనం కుట్టుకున్న సన్నగా కుట్టుకున్నాం కదా, దాంట్లోకి క్లాత్ అంతా పట్టదు, మనకి టర్న్ చేసేటప్పుడు కొంచెం కష్టమైపోతుంది. అందుకని చెప్పేసి మన స్టిచ్ కన్నా ఒక పావించంత క్లాత్ అనేది ఉంచుకొని మిగతా క్లాత్ అనేది ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. స్టిచ్ కూడా డబల్ స్టిచ్ వేసేసుకోండి. అప్పుడే మనకి టర్న్ చేసినా ఎక్కడ కుట్లు అనేది ఊడిపోకుండా నీట్గా ఉంటాయి. ఓకేనా? ఇలా క్లాత్ని అనేది కట్ చేసేసుకోవాలి చివరి వరకు. ఓకేనా? ఇలా రెడీ చేసుకున్న తర్వాత దీన్ని రెండిటిగా కట్ చేసేసుకుంటున్నానండి, ఎందుకంటే 2 డోరీస్ నాకు కావాలి కదా, అందుకే 2 పీసెస్గా కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు 1 పీస్లోకి ఇలా లావుగా స్టిచ్ వేసుకున్నాం కదా, అటు సైడ్ వదిలేసి ఇంకొక సైడ్ నుంచి ఈ లూప్ టర్నర్ అనేది పెట్టేసుకోవాలి. ఓకేనా? లాక్ అనేది కిందకు ఉండేటట్టు, అంటే చిన్న పిన్ ఉంది కదా, ఆ పిన్ అనేది కిందకు ఉండేటట్టు చూసుకొని మనం ఈ దీంట్లోకి పెట్టేసుకోవాలండి. ఇలా నీట్గా పెట్టుకున్న తర్వాత పైకి లాగా ఉంది కదా హుక్ అనేది, దాన్ని పైకి పెట్టేసి ఇంకో చిన్న పిన్ ఇచ్చాడు కదా, దాన్ని క్లాత్లోకి గుచ్చుకోవాలండి. ఇలా కొంచెం అంత క్లాత్ని ఆ పిన్లోకి గుచ్చేసుకోవాలి. గుచ్చుకొని పైకి లాక్ వేసేసేయాలి. ఆ హుక్ లాగా ఉంది కదా, దాని దగ్గరికి లాక్ అనేది వేసేసేయాలి. అర్థమైందా మీకు? చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను. ఈ హుక్ ఉంది కదా, దాన్ని వచ్చేసి పైకి తీసేయాలండి. ఇంకా లోపల ఉన్న చిన్న పిన్ ఉంది కదా, ఆ పిన్ అనేది క్లాత్కి గుచ్చేసుకోవాలన్నమాట. చిన్నగా క్లాత్కి గుచ్చేసుకోవాలి. కార్నర్లో కొంచెం అంత గుచ్చేసి పైకి లాక్ వేసేయాలి. హుక్ ఉంది కదా, హుక్ దగ్గరికి లాక్ వేసేసి ఇప్పుడు క్లాత్ అనేది ఇలా లోపలికి నెట్టుకుంటూ అక్కడ రౌండ్ ఇచ్చాడు కదండి కింద సైడు, ఆ రౌండ్ అనేది మనం ఫింగర్తో పట్టుకోవాలి. గట్టిగా పట్టుకొని లోపలికి లాగేసుకోవాలన్నమాట క్లాత్ని. ఓకేనా? ఇంకొక హ్యాండ్తో ఇలా క్లాత్ని లోపలికి మనము పుష్ చేయాలి. ఓకేనా? ఇలా పుష్ చేసుకుంటూ ఇంకొక హ్యాండ్తో ఇలా కిందకి మనం లాగేసుకోవాలి క్లాత్ని. ఓకేనా? అక్కడ లోపలికి పంపించే దగ్గర మనకి చిక్కు పడకుండా చూసుకోండి క్లాత్ని, కొంచెం కొంచెంగా పంపించేసుకోండి క్లాత్ని. ఓకేనా? ఒక హ్యాండ్తో అయితే ఇలా లోపలికి పంపించుకుంటూ ఇంకొక హ్యాండ్తో లాగేసుకోవాలి. ఓకేనా? అప్పుడు ఇలా ఈజీగా మనకి బయటికి లోపల ఉన్న క్లాత్ అనేది వచ్చేస్తుంది. చూసారా ఎంత ఈజీగా వచ్చేసిందో క్లాత్ అనేది. ఇప్పుడు హుక్ అనేది తీసేసేయండి. మనము లూప్ టర్నర్ పెట్టుకున్నాం కదా, అది తీసేసి ఇప్పుడు హ్యాండ్తోనే ఇలా నీట్గా లాగేసుకోవచ్చు. ఓకేనా? ఇలా ఈజీగా మనము డోరీస్ అనేది రెడీ చేసుకోవచ్చండి. సన్నగా వచ్చేస్తుంది. అలాగే మనము స్ట్రైట్ క్లాత్తో కూడా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ఓకేనా? ఇంతేనండి ఈ వీడియో అయితే. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.